జై శ్రీరామ్ అండి. అందరికీ పండక్కి తెలంగాణ నుంచి ఆంధ్రాకి తరలి వచ్చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఆడపడుచులు, మీరు ఎక్కడుంటారు మేడం, మీరు ఏ ప్లేస్లో ఉంటారని అడుగుతున్నారు. నేను ఆంధ్రాలోనే ఉంటాను. ముఖ్యంగా వాళ్ళు 4 రోజుల నుంచి కామెంట్ పెడుతుంది ఏంటి అంటే, మేము చిన్నతనంలో sankranti అలా సెలబ్రేషన్ చేసుకున్నాం, sankranti ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం, మేము అంత గొప్పగా ఉండేది మా ఇల్లు, అంత హడావిడిగా ఉండేది. ఇప్పుడు అమ్మా నాన్న లేకపోయిన తర్వాత చాలా బాధాకరంగా ఉంది పరిస్థితి అండి. పుట్టిల్లు అనే ఆశ ఉంది కానీ వెళ్ళటానికి ఎవరికీ అధికారం లేని ఇల్లులాగా ఉంది. మేము అక్కడ పుట్టిన మేమే మా పుట్టింట్లో మాకు అధికారం లేకుండా బయట నుంచి వచ్చిన కోడళ్ళకి అధికారం ఉండి వాళ్ళ పర్మిషన్ ఉంటేనే వాళ్ళ ఇంటికి వెళ్ళే పరిస్థితి వచ్చింది అని అడుగుతున్నారు. నిజమే కదండి. పుట్టిల్లు అంటే ఆడపిల్లకి చాలా అపురూపమైన ఇల్లు, చాలా జ్ఞాపకాలు, చాలా మెమరబుల్స్. అలాంటిది బయట నుంచి వచ్చిన ఆడపిల్ల పర్మిషన్ ఇస్తేనే మనం పుట్టింటికి వెళ్ళే పరిస్థితి అంటే అది 100% కరెక్ట్. ఇంకోటి, అమ్మా నాన్న బతికున్నప్పుడు ఒక రకం, అమ్మా నాన్న బతికి లేనప్పుడు ఇంకో రకంగా వ్యవహారాలు మారుతున్నాయి. అది కాలక్రమేణా ఎవరిది తప్పు అంటే ఇప్పుడు పరిస్థితుల్లో చూసుకుంటే తప్పు ఒప్పుల కంటే సమాజం ఎటువైపు తీసుకెళ్తుందో అటువైపు వెళ్ళటం కరెక్ట్ అంటారా, లేదంటే మనం సపరేట్ సమాజాన్ని ఏర్పరచుకోవాలనేది మనలో ఉంటుందండి. పండక్కి పిలవలేదు మేడం, చాలా బాధగా అనిపిస్తుంది. మామయ్య మన పండక్కి ఎందుకు పిలవడమ్మా అని చెప్పి పిల్లలు అడుగుతుంటే చెప్పుకోలేని పరిస్థితి మేడం. అమ్మా నాన్న బతికున్నప్పుడు అన్నదమ్ముల్ని ఇబ్బంది పెట్టమాకండి, ఆస్తుల గురించి అడిగితే సంతకాలు పెట్టేసేయండి అని మా మీద ఒత్తిడి తెచ్చి మా చేత సంతకాలు పెట్టించుకుని, ఫోన్లో అమ్మ లేకపోయినా పుట్టింటి ఆశ ఉంటుంది, అన్నదమ్ములు అంటే దేనికో దానికి పనికొస్తారు కదా అని చెప్పి ఆస్తులు వదులుకుని వచ్చిన వాళ్ళకే ఇట్లాంటి పరిస్థితులు అయితే ఎలా మేడం అని చెప్పి అంటున్నారు. కానీ అలాంటి ఆడపిల్లలు పెడుతుంటే ఒక్కొక్క కామెంట్ చాలా బాధాకరం అనిపిస్తుందండి. కుటుంబం గురించి ఆలోచించే ఆడపిల్లల్ని ఎక్కువ మంది బాధలు పెడుతున్నారనిపించడంలో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కుటుంబానికి విలువ ఇవ్వని ఆడపిల్లలకేమో రాజభోగాలు జరుగుతుంటాయి పుట్టింట్లో. పట్టించుకోని వాళ్ళకి, అమ్మ చచ్చినా నాన్న చచ్చినా వచ్చామా గంట ఏడ్చామా వెళ్ళిపోయే ఆడపిల్లలకేమో రాజభోగాలు. అసలు 24 అవర్స్ కుటుంబాల గురించి పట్టించుకునే ఆడపిల్లలకేమో అసలు సంబంధమే లేకుండా ఉంటుంది. ఆడపిల్లలు అడుగుతున్నారు, ఆడపిల్ల ఉంటే ఇంటికి వెలుగు, గొబ్బెమ్మలు పెట్టమ్మా, లేకపోతే ఎవరైనా వచ్చారు మంచినీళ్ళు ఇవ్వమ్మా, లేకపోతే అన్న పెళ్ళమ్మ ఆడపడుచుగా పెత్తనం చేయమ్మా, అన్న పెళ్ళమ్మ 10 రోజులు ముందు రామ్మా అని చెప్పి అన్నీ వాడుకున్నారండి. వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఎవరు పిలుస్తారా అని చెప్పి పండక్కి ఈ పండగ కాకపోతే ఇంకో పండక్కి, ఇంకో పండగ కాకపోతే ఇంకో పండక్కి పిలుస్తారని ఎదురు చూస్తున్నాం. చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు, ఏ పట్టింటికి వెళ్ళలేదా పండక్కని, ఏం చెప్పుకోమంటారు మేడం గారు అని అడుగుతున్నారు.
సరే, ట్రెండ్ సెట్ చేయొచ్చు కదా మీరు కూడా. వాళ్ళు పిలవరు అని డిసైడ్ అయిన తర్వాత మీరే వాళ్ళని మీ ఇంటికి పిలవండి. మీ ఇంటికి పిలిచిన తర్వాత కూడా వాళ్ళు రాలేదనుకోండి, వాళ్ళు మీ బంధుత్వం వద్దనుకుంటున్నారని చెప్పి సైలెంట్గా మనం ఎప్పుడైతే జీవిస్తామో ఒక ఋషిలాగా, అప్పుడు ప్రశాంతత ఎక్కువ మనలో కలుగుతుందని చెప్పి నా అభిప్రాయం. మనని పిలవట్లేదు, మన ఇంటికి వాళ్ళని పిలవండి. పండక్కి రండిరా మీరందరూ, చక్కగా సరదాగా ఉందాం, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పండి. రాలేదు, నెక్స్ట్ sankranti రాగానే మీరందరూ ఎక్కడికైనా ట్రిప్ వేసుకుని వెళ్ళిపోండి. చుట్టుపక్కల వాళ్ళు అడగకుండా ఉంటారు. సమాజం కోసం, చుట్టుపక్కల వాళ్ళ కోసం, లేకపోతే బంధువుల కోసం బతకాల్సిన పరిస్థితులు మనకు వచ్చినాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? మీకు బాధ కలగకూడదు అంటే మంచి ట్రిప్ వేసుకుని బయటికి వెళ్ళిపోండి. లేదు అంటే కజిన్స్ ఎలాగో ఉంటారు, వాళ్ళతో మంచి మంచి అండర్స్టాండింగ్ ఏర్పరచుకుని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి, వాళ్ళని పిలిపిస్తుండండి, అప్పుడు బాగానే ఉంటుంది. రెండోది, మన సైడ్ నుంచి కూడా ఏదైనా తప్పులుంటే సరి చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. తప్పులు ఉంటే గనక, తప్పులు లేకపోతే ఇలా ఉందాంరా అని చెప్పండి. అప్పటికి కూడా మనం అంటే ఇష్టం లేని వాళ్ళని మూర్ఖులు అని చెప్పి వదిలేయటమే. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తానండి, ఇంటికి ఆడపిల్ల దేవతతో సమానం. కొంతమంది దెయ్యాలు కూడా ఉంటాయి అనుకోండి, దాని వేరే విషయాలు కాదు. కొంతమంది మాత్రం దేవతలతో సమానం. అలాంటి ఆడపిల్లల్ని ఖచ్చితంగా మనం ఆదరించాలి. మొన్న ఒక జ్యోతిష్యుడు ఒక జాతకం చూసి చెప్పారు, ఈ జాతకానికి ఆడపిల్ల ఏడుపు కూడా ఉంది కుటుంబంలో అని చెప్పి జాతకాల్లో వచ్చేస్తాయట. పితృదోషాలున్నా ఆడపిల్లల ఏడుపులున్నా పిల్లల జాతకాల్లో పట్టి పీడిస్తాయట. అందుకని ఇంట్లో పెద్దవాళ్ళకి పితృకర్మలు చేసే విషయంలో కానీ, ఇంట్లో పెద్దవాళ్ళని బాధ పెట్టే విషయంలో కానీ, ఇంటి ఆడపిల్లని బాధ పెట్టే విషయంలో కానీ ఎప్పుడు తప్పు చేయమాకండి ఎవరైనా కానీ. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. సరే, అన్నదమ్ముల్ని పీడించే ఆడపిల్లల్ని మనం సపరేట్గా చూడాలి, వాళ్ళని అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అర్థమైందా? కానీ కుటుంబం అంటే పరితపించే వాళ్ళ గురించి మాత్రం ఖచ్చితంగా మీరు ఒక అడుగు కిందకి దిగి మీరు చేయటం వల్ల వచ్చే తప్పేమీ లేదు. అర్థం చేసుకోండి. ఆడపిల్ల ఇంటికి ఎప్పటికైనా వెలుగు. ఆడపిల్ల దీపం పెడితే ఆ కుటుంబం జయంగా ఉంటుంది. ఆడపిల్ల వచ్చి హారతి పళ్ళెం పట్టి కుటుంబానికి ఎప్పుడైనా అద్దితే ఆ కుటుంబం ఇంకా బాగుంటుంది. అన్నదమ్ముళ్ళు కూడా శాపనార్థాలు పెట్టకుండా వచ్చిన వదిని మీద పెత్తనం చెలాయించాలి, వచ్చిన అమ్మాయి మీద పెత్తనం చెలాయించాలి అనుకోవడం కూడా మానేసి మూర్ఖత్వంగా ఉంటే ఇంకా బాగుంటుంది. కొంతమంది ఆడపిల్లలు ఉంటారు, ఎంత ఆస్తి తీసుకున్నా వాళ్ళకి ఇంకేదో పుట్టింటి నుంచి వచ్చేయాలని చెప్పి కుటుంబాన్ని దూరం చేసుకునే ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళని అసలు మనం ఏమీ చేయలేము, ఎలాగో మార్చలేము.
కానీ కుటుంబం గురించి విలువలనిచ్చే ఆడపిల్లలను కూడా దూరం చేసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా తప్పే. పండగ రాగానే చక్కగా సాంప్రదాయంగా పిలిచి చక్కగా ఒక పూట మీకున్న దాంట్లో పెట్టి ఆడపిల్లలకి చక్కగా పంపిస్తే మీ ఇంట్లోంచి నవ్వుతూ మీ ఇంట్లో ఆడపిల్లలు భోజనం చేసి వెళ్తే అదే మీ 10 కాలాల పాటు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అంతేగాని ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయమాకండి. పండక్కి అదే మీకు కూడా మంచిది. ఓకే, మీ అందరి గురించి మాట్లాడినందుకు మీరందరూ హ్యాపీ అయితే నేను ఇంకా హ్యాపీ. sankranti రాగానే మీ బ్రదర్స్ కనుక మీ వాళ్ళు ఎవరైనా మీ ఇంటికి రాకపోతే చక్కగా మంచి ట్రిప్ వేసుకుని ఊరు వెళ్ళిపోండి, హ్యాపీగా ఉంటారు. అంతేగాని వాళ్ళు పిలవలేదు వీళ్ళు పిలవలేదని ఏడవాల్సిన అవసరం లేదు. అంతకంటే ఎక్కువ ఎంజాయ్ చేయండి. సమాజం మారిపోతుంది, వాటితో పాటు మనం కూడా మారిపోవాలి. ఓకే.